Audio Jungle. Audio Jungle.
మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మీకు అందించే నోటిఫికేషన్ ఏంటంటే, యూనియన్ బ్యాంకులో అప్రెంటిస్ భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా 2691 పోస్టులు భర్తీ చేస్తున్నారు. అయితే దీని క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ పూర్తి చేసిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే డిగ్రీ అర్హత ఉన్నవాళ్ళు ఈ 2691 అప్రెంటిస్ ఖాళీలకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కలదు. అయితే ఈ నోటిఫికేషన్ వివరించే ముందు మీకు విజ్ఞప్తి, మన జాబ్ నోటిఫికేషన్ ఛానల్ ద్వారా విద్యార్థులకు విలువైన సమాచారం అందిస్తున్నాము. ఈ విలువైన సమాచారాన్ని మీ మిత్రులకి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుచున్నాను. అయితే ఈ ఖాళీల్లో ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి 549 ఖాళీలు ఉన్నాయి. తెలంగాణకు వచ్చేసరికి 304 ఖాళీలు ఉన్నాయి. టోటల్ వేకెన్సీస్ వచ్చి 2691 ఖాళీలు అన్నమాట. ఇక క్వాలిఫికేషన్కి వచ్చేసరికి ఈ పోస్టులు అర్హత చేసుకోవడానికి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి వయసు ఎంత వయసు ఉండాలి? నోటిఫికేషన్లో మనకి ఇచ్చిన దాని ప్రకారం కనిష్ట వయసు 20 సంవత్సరాల నుండి ఉండాలి. గరిష్టంగా 28 సంవత్సరాలు 1-2-2025 నాటికి ఆ వయసు ఉండాలి. మరి రిజర్వేషన్ల ఆధారంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి గరిష్ట వయసుకి ప్లస్ 5 సంవత్సరాలు, బీసీ కేటగిరీ చెందిన అభ్యర్థులకి 3 సంవత్సరాలు, శారీరక వైకల్యం కలిగిన పిల్లలు కానీ మానసిక వైకల్యం కలిగిన పిల్లలు PWBD పిల్లలు అంటారు వాళ్ళని, ఆ కేటగిరీ చెందిన వారికి 10 సంవత్సరాల వయసులో సడలింపు కలదు. అంటే మనకి ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, గరిష్ట వయసు 28, ఈ 28 ప్లస్ 5, అలాగే 28 ప్లస్ 3, అలాగే 28 ప్లస్ 10, ఈ వయసు ఉన్న వాళ్ళు కలుపుకునే దీనికి గరిష్ట వయసుకి యాడ్ చేసుకుని ఆలోపు వయసు ఉన్న వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. చెప్పాను కదండి, అర్హత వచ్చేసరికి డిగ్రీ. ఇక జీతాన్ని విషయానికి వచ్చేసరికి నెలకి స్టైఫండ్ 15,000 ఇస్తారని నోటిఫికేషన్లో ఇవ్వటం జరుగుతుంది. ఒక సంవత్సరం పీరియడ్ ఉంటుందని క్లియర్గా ఇవ్వటం చేశారు. మరి ఎంపిక ప్రక్రియ ఎలా అభ్యర్థులను ఎంపిక చేసుకుంటారు? నోటిఫికేషన్లు ఇచ్చిన దాని ప్రకారం మనకి ఆన్లైన్ ద్వారా ఎంపిక చేసుకుంటారు అని ఇవ్వటం జరిగింది. మరి ఆన్లైన్ పరీక్ష ఏ విధంగా ఉంటుంది? ఆన్లైన్ పరీక్ష ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. సిలబస్ వచ్చేసరికి జనరల్ అండ్ ఫైనాన్షియల్ అవేర్నెస్ మీద 25 క్వశ్చన్లు 25 మార్కులు, జనరల్ ఇంగ్లీష్ మీద 25 క్వశ్చన్లు 25 మార్కులు, రీజనింగ్ మీద 25 ప్రశ్నలు 25 మార్కులు, కంప్యూటర్ నాలెడ్జ్ మీద 25 ప్రశ్నలు 25 మార్కులు. అంటే మొత్తం 100 ప్రశ్నలు ఉంటాయి. 100 మార్కులకి ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఆన్లైన్లో ఎగ్జామ్లో ఎంపికైన అభ్యర్థులకి ఈ అప్రెంటిస్ ఖాళీల్లో భర్తీ చేస్తారు. తర్వాత నెక్స్ట్గా ఒకటి knowledge and test, local language test అని ఒకటి ఉంది. అంటే ఇప్పుడు ఏపీ తెలంగాణకు సంబంధించిన అభ్యర్థులు తెలుగు చదవటం, తెలుగు రాయటం, ఆ తెలుగు లాంగ్వేజ్ మీద, లేదా ఉర్దూ వాళ్ళు అయితే ఉర్దూ చదవటం, ఇలా ఆ లోకల్ లాంగ్వేజ్ తెలిసి ఉండాలనేది నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది కొంచెం అభ్యర్థులు దృష్టి పెట్టాలి. ఇక్కడ ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే ఫస్ట్ ఎవరైనా సరే ఈ నాట్స్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది వెబ్సైట్, నేను కింద డిస్క్రిప్షన్ అందుకు కూడా ఇస్తాను మీకు క్లియర్గా. ఆ పోర్టల్లో రిజిస్ట్రేషన్ కంపల్సరీగా మ్యాండేటరీగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటామో అక్కడ ఈ యూనియన్ బ్యాంక్కి సంబంధించిన అప్రెంటిస్ నోటిఫికేషన్ కనిపిస్తుంది. అక్కడ మనం దరఖాస్తు చేసుకోవాలి. ఫస్ట్ అంటే ఇక్కడ అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈ nats.education.gov.in ఈ వెబ్సైట్లో ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆ యూజర్ ఐడి పాస్వర్డ్తో మళ్ళా nats.education.gov.in ఇంకో వెబ్సైట్ ఉంది స్టూడెంట్స్ అనే సైట్ నేను కింద డిస్క్రిప్షన్ అందిస్తాను, లేదా మన జ్ఞానలోక వెబ్సైట్లు అందిస్తాను. అక్కడ నుండి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఫీజు విషయానికి వచ్చేసరికి జనరల్ అండ్ ఓబీసీ అభ్యర్థులకి 800 రూపాయల ఫీజుగా నిర్ణయించడం జరిగింది. మహిళలకైతే 600 రూపాయల ఫీజు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే 600, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకైతే 400 ఫీజుగా నిర్ణయించడం జరిగింది. ఏ తేదీల్లో దరఖాస్తు చేసుకోవాలి అభ్యర్థులు? 19/2/2025 నుండి అప్లికేషన్ ప్రారంభమైనవి. అలాగే దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ 5/3/2025 లోపు దరఖాస్తు చేసుకోవాలి. మార్చి 5వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. ఈ విధంగా ఎక్కువ మొత్తంలో ఉన్న పోస్టులు కాబట్టి దరఖాస్తు చేసుకోండి. మీకేమైనా సందేహాలు ఉంటే కనుక కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.